శ్రీరామ గార్డెన్స్ ముఖ్య అతిథిగా నిజామాబాద్ పోలీస్ కమీషనర్ చైతన్య మాట్లాడుతూ నూతన నేర న్యాయ చట్టాల మీద మీడియా ప్రతినిధులకు అవగాహన కార్యక్రమం నిజామాబాద్ పోలీస్ కమీషనర్ శ్రీ పి సాయి చైతన్య IPS ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కమీషనర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జూలై 1, 2024 నుండి కొత్తగా ప్రవేశపెట్టిన చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమం పూర్తిగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులకు గల సందేహాలను నివృత్తి చేయడం జరిగింది.
చట్టాలు ఆమోదించబడ్డాయి. 2024 జూలై 1 నుంచి ఈ చట్టాలు అమల్లోకి వచ్చాయి. అప్పటి నుంచి మనం ఈ కొత్త చట్టాలను అనుసరిస్తున్నాము. ఈరోజు భారతీయ సాక్ష్య అధీనం, దీన్నే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872 ఉండే, దాని స్థానంలో BSA వచ్చింది, భారతీయ సాక్ష్య అధీనం అని. ఇది IPC ఏమో ఒక నేరం జరిగితే నేరస్తుడు ఎలాంటి సెక్షన్లు, ఎటువంటి సెక్షన్లు పెట్టాలి, చేసిన ఎటువంటి నేరం చేస్తే ఎటువంటి శిక్షలు పెట్టాలని, దానికి సంబంధించిన శిక్ష, ఎటువంటి నేరానికి ఎన్ని సంవత్సరాల శిక్ష అటువంటి ఐపీసీలో పెడతారు. సిఆర్పిసిలో కోర్టు ప్రొసీడింగ్స్, సిఆర్పిసి ప్రకారం మనము ఈ న్యాయ వ్యవస్థ అంతా కూడా నడుస్తుంది. అదేవిధంగా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కేసులు పెట్టిన తర్వాత సరైన ఆధారాలతోటి కోర్టులో సాక్ష్యాలని ప్రవేశపెట్టి విచారించిన తర్వాత తీర్పులు వెలువడడం జరుగుతుంది. ఈరోజు ఈ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో కొన్ని విషయాలు బ్రీఫ్గా కొంచెం తెలుసుకుందాం.
మనం ఒక అమెండ్మెంట్ చేస్తున్నాం.